ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా తపోవనం వద్ద వైఎస్సార్ పార్టీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామిరెడ్డి ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ. ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ విషయంలో ప్రభుత్వం దిగొచ్చే వరకు ఆందోళనలు కొనసాగిస్తామని వైసీపీ అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామిరెడ్డి స్పష్టం చేశారు. ప్రజాగళాన్ని అణచివేస్తామంటే సహించేది లేదని, బంతిని ఎంత గట్టిగా కొడితే అంతే గట్టిగా తిరిగొస్తుందన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని హితవు పలికారు. అనంతపురం అర్బన్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని నారాయణపురం పంచాయతీ తపోవనం సర్కిల్లో యువజన విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉమ్మడి మదన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో శుక్రవారం కోటి సంతకాల సేకరణ చేపట్టారు. ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే, వైసీపీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామిరెడ్డి హాజరై నాయకులు, కార్యకర్తలతో కలిసి శిబిరంలో సంతకాలు సేకరించారు. ఈ సందర్భంగా అనంత మాట్లాడుతూ వైఎస్ జగన్ హయాంలో 17 ప్రభుత్వ మెడికల్ కళాశాల నిర్మాణానికి శ్రీకారం చుట్టి 7 కాలేజీలు పూర్తి చేసినట్లు చెప్పారు. మిగిలిన 10 కళాశాలలను ప్రైవేటీకరణం చేయాలని కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను ప్రజలంతా ముక్తకంఠంతో ఖండిస్తున్నారని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ విజయవంతంగా కొనసాగుతోందన్నారు. 2 రోజుల క్రితం వైసీపీ ఆధ్వర్యంలో చేపట్టిన ప్రజా ఉద్యమ నిరసన ర్యాలీ సక్సెస్ అయిందని తెలిపారు. ఈ నెల 12వ తేదీన అనంతపురంలో నిర్వహించిన నిరసన ర్యాలీకి పెద్ద ఎత్తున యువత, విద్యార్థులు తరలివచ్చారన్నారు. మరుసటి రోజే ర్యాలీలో పాల్గొన్న వారి ఫోటోలు పెట్టుకుని యువకులను పోలీస్ స్టేషన్కు పిలిపించి రౌడీ షీట్ తెరుస్తామంటూ బెదిరించి బెండోవర్ కోసం సంతకాలు చేయించుకోవటం దురదృష్టకరమన్నారు. పోలీస్ వ్యవస్థను అడ్డుపెట్టుకుని ప్రజాగళాన్ని అణగదొక్కాలని చూస్తే సహించేది లేదన్నారు. అప్రజాస్వామ్య పద్ధతిలో అధికార పార్టీకి దాసోహమైన పోలీసులకు తగిన బుద్ధి చెప్తామని హెచ్చరించారు. అక్రమ నిర్బంధాలు చేస్తే ప్రజలతో పోలీస్ స్టేషన్లను నింపుతామని స్పష్టం చేశారు.
నడిపేదానికి చేసి 7 ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీ కూడా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొని వస్తే మిగిలిన 10 మెడికల్ కాలేజీని కూడా ప్రైవేటు పరం చేస్తున్నారు. దానికి నిరసనగా ఆయన అన్ని 10 మెడికల్ కాలేజీని కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించాలని చెప్పేసి ఆ జీవోని రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ముక్త కంఠంతో దాన్ని వెంటనే కూడా ఉపసంహరించుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. కానీ ఎక్కడ కానీ చలనం లేదు, దానిపైన ఆలోచన కూడా లేదు. అంతేకాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కూడా ఈరోజు చాలా ముమ్మరంగా సాగుతూ ఉంది. అనేక మంది కూడా స్వచ్ఛందంగా వచ్చేసి కూడా ప్రభుత్వానికి తెలియజెప్పాలని చెప్పేసి, పరోక్షంగా తెలియజెప్పాలని చెప్పేసి ఈ కోటి సంతకాల సేకరణలో కూడా వాళ్ళందరూ కూడా భాగస్వామి కూడా వహిస్తున్నారు, ఎంతో కూడా చేస్తున్నారు. అంతేకాదు, నిన్న 12వ తేదీ 2 రోజుల కిందట పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో లక్షల మంది ప్రజానీకం కూడా రాష్ట్రంలో రోడ్లపై కూడా రావడం జరిగింది.
ముక్త కంఠంతో రోడ్లపైకి వచ్చేసి ఒకే ఒక నినాదంతో వెంటనే దీన్ని ఉపసంహరించుకోవాలి, ప్రైవేట్ పరం చేసేది ప్రభుత్వ ఆధ్వర్యంలోనే చేయాలని చెప్పినా కూడా ఎక్కడా లేకుండా డైవర్ట్ చేసేదో లేకుంటే ఎవరంటే వాళ్ళు చెప్తా అంటే ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అంతకంటే బాధాకరం ఏమంటే, దురదృష్టకరం ఏమంటే, ప్రజల యొక్క మద్దతు, ప్రజల ఓటుతో అధికారంలోకి వచ్చిన వారు ఈరోజు ప్రజాస్వామ్య పద్ధతిలోనే తన నిరసన గళాన్ని ప్రజాస్వామ్య పద్ధతిలోనే ఓ రకంగా కోటి సంతకాల్లో భాగస్వామ్యం వహిస్తూనే ఒక కాల్ అనేది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినప్పుడు నిన్న 12వ తేదీ పెద్ద ఎత్తున ముఖ్యంగా యువత పెద్ద ఎత్తున కూడా పాల్గొనడం జరిగింది. వారందరినీ భయభ్రాంతులు చేసేదానికి నిన్నటి రోజు కూడా వారు వెంటనే మరుసటి రోజే ఫోటోలు పెట్టుకొని ఈరోజు పోలీస్ స్టేషన్కి పిలిపించడము, మేము మీ పైన కూడా రౌడీ షీట్లు కూడా ఇవన్నీ కూడా ఓపెన్ చేస్తామన్నాడు. తర్వాత బైండ్ ఓవర్ దానిపైన సంతకాలు పెట్టడం చేయడం చాలా కూడా వెరీ అన్ఫార్చునేట్, దురదృష్టకరం కూడా. చాలామంది కూడా బ్రిటిష్ వాళ్ళంటి వారే పెద్ద పెద్ద ఆ కాలం నాటికే ఈ ప్రజాస్వామ్య పద్ధతిలో నిరసన చెప్పినప్పుడు ఈ దేశాన్ని కూడా పరిపాలించి విడిచిపెట్టిన వారు. ఆ చరిత్ర కలిగింది భారతదేశంలో. కానీ ఇటువంటి పోలీసు వాళ్ళకు వ్యవస్థలను అడ్డం పెట్టుకొని మీరు చేస్తానంటే ఎవరు ఒప్పుకోరు. నేను ఈ పొద్దు చాలామంది అధికారంలో ఉండేవారు అందరికీ కూడా నేను చెప్తా ఉన్నాను, ఈరోజు కూడా మీకు అధికారం ఉండవచ్చు, కానీ ప్రజల యొక్క వాక్కుని, ప్రజల యొక్క అభిప్రాయాన్ని మీ దురహంకారంతో అనుస్తారంటే ఇంకా కూడా చేస్తుందన్నమాట. ప్రజలు అనేవారు కూడా ఒక బాల్ లాంటి వారు, వాళ్ళని గట్టి కొడితే ఎలా అయితే పైకి ఎగుస్తుందో అలాగా ప్రజలందరూ కూడా చేసి కూడా మీకు ముక్తకంఠంతో మీకు తగిన బుద్ధి చెప్తారు అని చెప్పేసి కూడా చేస్తున్నాను. అలాగే వ్యవస్థ, పోలీస్ వ్యవస్థకు కూడా నేను మనవి చేస్తున్నాను. ఇలాంటి హెచ్చరిక అనుకోండి, ఏమైనా అనుకోండి, ఇటువంటి అప్రజాస్వామిక పద్ధతులు వారికి దాసోహమై, పోలీసు వారికంతా కూడా అధికార పార్టీకి దాసోహమై వారికి చేస్తే తగిన బుద్ధి చెప్తాము అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. ఇట్లా అక్రమంగా ఎవరినైనా కానీ నిర్బంధించాలా అని చెప్పి చూసినా కూడా పోలీస్ స్టేషన్లు కూడా నింపడానికి, జనముతో నింపడానికి పోలీస్ స్టేషన్లు కూడా వెనకాడదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి కూడా డిపార్ట్మెంట్కి కూడా నేను హెచ్చరిస్తున్నాను. ఏదేమైనా కానీ ఈరోజు కోటి సంతకాల సేకరణతో పాటు కూడా ఇంకా కూడా ముందుకు పోతాం. ఈ అజిటేషన్ చేసుకుంటా కూడా ఈ ప్రభుత్వం అనేది కూడా దాన్ని విత్డ్రా చేసేంత వరకు కూడా ఈ అజిటేషన్ అనేది కూడా కంటిన్యూ అయ్యేది కూడా అవుతుంది.
ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా ఈరోజు అనంతపూర్ అర్బన్ పరిధిలోని నారాయణపురం పంచాయతీలో ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జిల్లా అధ్యక్షులు అలాగే అర్బన్ నియోజకవర్గ సమన్వయకర్త అనంత వెంకట్రామరెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. గత 10 రోజుల నుంచి కూడా ఈ పంచాయతీ పరిధిలో చుట్టుపక్కల కాలనీల్లో కూడా స్థానిక నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రజానికానికి చైతన్యపరుస్తూ ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్ చేయడం వల్ల కలిగే అనేక నష్టాల గురించి పేదలకు, మధ్యతరగతి కుటుంబీకులకు ప్రత్యేకంగా గడప గడపకు వెళ్ళి కూడా వివరిస్తున్నాము. గతంలో ఈ వైద్య విద్యానికి పెద్దపీట వేసిన మన జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారైన మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు కూడా దేశవ్యాప్తంగా మన రాష్ట్రం వైపు చూసేట్టు ఎన్నో అనేక వైద్యం ఏదైతే పేదలకు అందాలో దాని మీద ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకురావడం జరిగింది. దానికి మించి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేదలకు ఉన్నత విద్యని ప్రతి ఒక్కరికి అందించాలనే దీంతో ఈ మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. మనం చూసాం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ కాలేజీలన్నీ కూడా ప్రైవేటైజ్ చేసి పేదలకి ఉన్నత విద్యని దూరం చేసే దానిపైన చాలా రకాల ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నో ధర్నాలు, ర్యాలీలు చేస్తూనే ఉన్నాం. ఈ జీవోని వెనక్కి తీసుకునేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా పోరాటం చేస్తూనే ఉంటాం. Thank you.
YS Jaganmohan Reddy గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా అనంత వెంకటరామిరెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వ వైద్య కళాశాలలు ఏ విధంగా అయితే ప్రైవేటీకరణ చేయాలని చెప్పే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నారో దానిపైన వ్యతిరేకంగా ఈరోజు కోటి సంతకాల కార్యక్రమం ఇక్కడ తపోవనం సర్కిల్లో ఏర్పాటు చేయడం జరిగింది. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మనం చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్య వైద్యానికి ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చినారో కూడా మనం అందరూ ఒకసారి గమనించాలా. వైద్య కళాశాలలు ప్రతి డిస్టిక్ ఒక వైద్య కళాశాల తీసుకురావాలని చెప్పే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే 17 మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి శాంక్షన్ చేయించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు మనం నిన్నే మనం చూసాం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ర్యాలీ ఏర్పాటు చేయాలని చెప్పేసి మొన్నటి రోజున పెద్ద ఎత్తున ఒక ర్యాలీ కూడా స్టేట్ వైడ్ 175 కాన్స్టిట్యూన్సీలు కూడా చేయడం జరిగింది. ఏ విధంగా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఆ ర్యాలీని ప్రతి చోట కూడా సక్సెస్ఫుల్ చేసిందో కూడా చంద్రబాబు నాయుడు కూడా ఒకసారి గమనించాలా. ఎంత వ్యతిరేకత ఉందో కూడా ఒకసారి గమనించాలా. ప్రైవేటీకరణ చేయకూడదని చెప్పేసి ఈరోజు ప్రజలందరూ కూడా రోడ్లపైకి వచ్చి ఆ ర్యాలీలో మాకు మద్దతు తెలిపినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాను. ముఖ్యంగా ఈ ప్రజలు ఏ విధంగా వచ్చినారు, స్వచ్ఛందంగా వచ్చిన ప్రజలను చూసి కూడా చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా బుద్ధి తెచ్చుకొని ఈ ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి కూడా నేను చంద్రబాబు నాయుడు గారిని కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు పెద్ద ఎత్తున కోటి సంతకాల కార్యక్రమాలు కావచ్చు, ప్రతి డివిజన్లో కూడా ఎక్కడ వెళ్ళినా కూడా స్వచ్ఛందంగా ప్రతి ఇంట్లో వాళ్ళందరూ వచ్చి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ మద్దతు కూడా తెలుపుకున్నందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. ఇంకా దాదాపు 10 రోజులు ఉంది ఈ కార్యక్రమం. ప్రతి డివిజన్, ప్రతి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మేమందరూ కూడా ఈ సంతకాల సేకరణ చేసి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని తెలియజేస్తున్నాను.